నమస్తే, నేను సంచన. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. విదేశీ పెట్టుబడులే టార్గెట్ గా సాగుతున్న రేవంత్, దక్షిణ కొరియాలోని సియోల్కు వెళ్లిన సీఎం. తెలంగాణలో పర్యాటక స్థలాలని అభివృద్ధి చేస్తాం, నిధులు విషయంలో ఢోకా లేదన్న భట్టి. కవిత బెయిల్ పిటిషన్ పై సుప్రీంకోర్టులో విచారణ, తీర్పుపై బీఆర్ఎస్ నేతల్లో టెన్షన్. ఉప్పల్లో భారీగా నిలిచిన వాహనాలు, ట్రాఫిక్ ని క్లియర్ చేసిన ట్రాఫిక్ పోలీసులు. breaking news చూస్తున్నాం. ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో భాగంగా ఈడీ, సిబిఐ దాఖలు కేసులో తనకు బెయిల్ ఇవ్వాలని కోరుతూ ఎమ్మెల్సీ కవిత సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఈ మేరకు ఇవాళ justice BR Gavai, justice Vishwanath నేతృత్వంలోని ద్విసభ్య ధర్మాసనం ఆమె పిటిషన్పై విచారణ చేపట్టనుంది. ఇప్పటికే తనకు బెయిల్ మంజూరు చేయాలని కోరుతూ Kavitha CBI trial court, Delhi హైకోర్టులో పిటిషన్లు దాఖలు చేయగా ఆ రెండు కోర్టులో బెయిల్ ఇచ్చేందుకు నిరాకరించాయి. దీంతో తాజాగా ఆమె ఢిల్లీ హైకోర్టు ఇచ్చిన తీర్పును సవాల్ చేస్తూ సుప్రీంకోర్టును ఆశ్రయించారు. కాగా ఇటీవలే ఇదే కేసులో అత్యున్నత ధర్మాసనం ఢిల్లీ మాజీ ఉప ముఖ్యమంత్రి మనీష్ సిసోడియాకు బెయిల్ మంజూరు చేసింది. అదే ఆశతో తనకు కూడా ఖచ్చితంగా బెయిల్ వస్తుందని నమ్మిన కవిత సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. సో ఈ క్రమంలో ఆమెకు కోర్టు బెయిల్ మంజూరు చేస్తుందా లేక రిమాండ్ పొడిగిస్తుందా అనే విషయంలో బీఆర్ఎస్ శ్రేణుల్లో ఏదో తెలియని టెన్షన్ నెలకొంది. కాగా కవితను మార్చి 15న ఈడీ అరెస్టు చేయగా జ్యుడిషియల్ రిమాండ్లో భాగంగా అప్పటి నుంచి ఆమె తిహార్ జైల్లోనే ఉంటున్నారు. ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో భాగంగా ఈడీ, సిబిఐ దాఖలు కేసుల్లో తనకు బెయిల్ ఇవ్వాలని కోరుతూ ఎమ్మెల్సీ కవిత సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఈ మేరకు ఇవాళ justice BR Gavai, justice Vishwanath నేతృత్వంలోని ద్విసభ్య ధర్మాసనం ఆమె పిటిషన్పై విచారణ చేపట్టనుంది. ఇప్పటికే తనకు బెయిల్ మంజూరు చేయాలని కోరుతూ Kavitha CBI trial court, Delhi హైకోర్టులో పిటిషన్లను దాఖలు చేయగా ఆ రెండు కోర్టులో బెయిల్ ఇచ్చేందుకు నిరాకరించాయి. దీంతో తాజాగా ఆమె ఢిల్లీ హైకోర్టు ఇచ్చిన తీర్పును సవాల్ చేస్తూ సుప్రీంకోర్టును ఆశ్రయించారు.
కాగా ఇటీవలే ఇదే కేసులో అత్యున్నత ధర్మాసనం ఢిల్లీ మాజీ ఉప ముఖ్యమంత్రి మనీష్ సిసోడియాకు బెయిల్ మంజూరు చేసింది. అదే ఆశతో తనకు కూడా ఖచ్చితంగా బెయిల్ వస్తుందని నమ్మిన కవిత సుప్రీంకోర్టులో పిటిషన్ను దాఖలు చేశారు. ఈ క్రమంలో ఆమెకు కోర్టు బెయిల్ మంజూరు చేస్తుందా లేక రిమాండ్ పొడిగిస్తుందా అనే విషయంలో బీఆర్ఎస్ శ్రేణుల్లో ఏదో తెలియని టెన్షన్ నెలకొంది. కాగా కవితను మార్చి 15న ఈడీ అరెస్టు చేయగా జ్యుడిషియల్ రిమాండ్లో భాగంగా అప్పటి నుంచి ఆమె తిహార్ జైల్లోనే ఉంటున్నారు. ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో భాగంగా ఈడీ సిబిఐ దాఖలు కేసులో తనకు బెయిల్ ఇవ్వాలని కోరుతూ ఎమ్మెల్సీ కవిత సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఈ మేరకు ఇవాళ జస్టిస్ బిఆర్ గవాయ్, జస్టిస్ విశ్వనాథ్ నేతృత్వంలోని ద్విసభ్య ధర్మాసనం ఆమె పిటిషన్పై విచారణ చేపట్టనుంది. అయితే ఇప్పటికే తనకు బెయిల్ మంజూరు చేయాలని కోరుతూ Kavitha CBI trial court, Delhi హైకోర్టులో పిటిషన్లు దాఖలు చేయగా ఆ రెండు కోర్టులు బెయిల్ ఇచ్చేందుకు నిరాకరించాయి. దీంతో తాజాగా ఆమె ఢిల్లీ హైకోర్టు ఇచ్చిన తీర్పును సవాల్ చేస్తూ సుప్రీంకోర్టును ఆశ్రయించారు. కాగా ఇటీవలే ఇదే కేసులో అత్యున్నత ధర్మాసనం ఢిల్లీ మాజీ ఉప ముఖ్యమంత్రి మనీష్ సిసోడియాకు బెయిల్ మంజూరు చేసింది. అదే ఆశతో తనకు కూడా ఖచ్చితంగా బెయిల్ వస్తుందని నమ్మిన కవిత సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఈ క్రమంలో ఆమెకు కోర్టు బెయిల్ మంజూరు చేస్తుందా లేక రిమాండ్ పొడిగిస్తుందా అనే విషయంలో బీఆర్ఎస్ శ్రేణుల్లో ఏదో తెలియని టెన్షన్ నెలకొంది. కాగా కవితను మార్చి 15న ఈడీ అరెస్టు చేయగా జ్యుడిషియల్ రిమాండ్లో భాగంగా అప్పటి నుంచి ఆమె తిహార్ జైల్లోనే ఉంటున్నారు.
ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో అరెస్ట్ అయి జైల్లో ఉన్న ఎమ్మెల్సీ కవిత తనకు బెయిల్ ఇవ్వాలని కోరుతూ సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేసింది. ఈ మేరకు ఇవాళ జస్టిస్ బిఆర్ గవాయ్, జస్టిస్ విశ్వనాథ్ నేతృత్వంలోని ద్విసభ్య ధర్మాసనం ఆమె పిటిషన్పై విచారణ చేపట్టింది. ఈ మేరకు కవితకు మధ్యంతర బెయిల్ ఇచ్చేందుకు కోర్టు నిరాకరించింది. ప్రతివాదుల వాదనలను వినకుండా మధ్యంతర బెయిల్ మంజూరు చేయలేమని ధర్మాసనం వ్యాఖ్యానించింది.
ఇప్పుడే అప్డేట్ వచ్చింది.
ఖమ్మం జిల్లా నేలకొండపల్లిలోని బౌద్ధ స్తూపాన్ని డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క, మంత్రులు జూపల్లి కృష్ణారావు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి సందర్శించారు. అనంతరం భక్త రామదాసు జ్ఞాన మందిరాన్ని కూడా సందర్శించారు. ఆ తరువాత పర్యటన అధికారంలో వారు సమీక్ష సమావేశం నిర్వహించారు. తెలంగాణలో పర్యాటక స్థలాన్ని అభివృద్ధి చేస్తామని, నిధుల విషయంలో డోకా అవసరం లేదని భట్టి విక్రమార్క తెలిపారు. పర్యటన స్థలానికి 10 కోట్లు కేటాయించామని, పనులు ప్రారంభించాలని ఆయన అధికారులకు ఆదేశించారు. వారానికి ఒకరోజు బుద్ధిజం పేరుతో పర్యటించాలని ఆయన పేర్కొన్నారు.
మీరు సేగంలో పుట్టామన్నారు. ఇక్కడికి ఎంత 20 కిలోమీటర్లు దూరం ఉంటుంది. యాజ్ మీ
కృష్ణారావు గారు,
అయ్యగారు, అయ్యగారు, అయ్యగారు,
సార్ సార్ కలెక్టర్ గారు అన్నా, అయ్యగారు.
అయ్యగారు.
తెలంగాణకు పెట్టుబడులు రాబట్టడమే లక్ష్యంగా విదేశీ పర్యటనకు వెళ్లిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బృందం సౌత్ కొరియాలో బిజీ బిజీగా గడుపుతోంది. అమెరికా పర్యటనను విజయవంతంగా ముగించుకొని దక్షిణ కొరియా చేరుకున్న ముఖ్యమంత్రి బృందం ఇవాళ సియోల్లో వివిధ సంస్థల ప్రతినిధులతో భేటీ అవుతున్నారు. ఈ క్రమంలో కొరియాలోని అతిపెద్ద పారిశ్రామిక సమ్మేళనాలలో ఒకటైన ఎల్ఎస్ కార్ప్ చైర్మన్ కు జయంతో పాటు ఆ సంస్థ ప్రతినిధులతో భేటీ అయ్యారు. రాష్ట్రంలో విద్యుత్, కేబుల్, గ్యాస్, ఇంధన, బ్యాటరీల ఉత్పత్తిలో పెట్టుబడులపై చర్చించారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి ఆహ్వానం మేరకు త్వరలో తెలంగాణ రాష్ట్రంలో పర్యటించేందుకు సముఖత వ్యక్తం చేసింది. రాబోయే రోజుల్లో ఎల్ఎస్ గ్రూప్ ను తెలంగాణలో పెట్టుబడులు పెట్టేందుకు లాంఛనంగా సాగిస్తున్నట్టుగా ఈ మేరకు సీఎంఓ సోమవారం ఉదయం ట్వీట్ చేసింది. హైదరాబాద్లో భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ హెచ్చరించింది. ఇవాళ ఉదయం ఉప్పల్, రామంతపూర్, మేడిపల్లి పలు పరిసర ప్రాంతాలలో వర్షాలు కురిశాయి. వర్షాల కారణంగా వరంగల్ హైదరాబాద్ రహదారిపై కిలోమీటర్ల మేర ట్రాఫిక్ జామ్ అయింది. అంతేకాకుండా ఉప్పల్ రింగ్ రోడ్ నుండి 3 కిలోమీటర్ల వరకు వాహనాలు నిలిచిపోయాయి. ట్రాఫిక్ పోలీసులు రంగంలోకి దిగి ట్రాఫిక్ ని క్లియర్ చేస్తున్నారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మణుగూరు డిపో ఎదుట ఆర్టీసీ బస్సు డ్రైవర్లు ధర్నా చేపట్టారు. ఆర్టీసీ డ్రైవర్లకు బ్రీతింగ్ అనలైజర్ మిషన్తో చెక్ ఆఫ్ చేసి మద్యం సేవించకపోయినా సేవిస్తున్నట్లు మిషన్ చూపించిందని, మరో టెస్టు చేయాలని కోరిన యాజమాన్యం నిరాకరించిందని డ్రైవర్లు ఆరోపించారు. అంతేకాకుండా ముగ్గురు డ్రైవర్లను విధుల నుంచి తొలగించారని ఆవేదన వ్యక్తం చేశారు. వెంటనే డ్రైవర్లను విధులలోకి తీసుకోవాలని, లేని పక్షంలో మరిన్ని ఆర్టీసీ డిపోలకు ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని యూనియన్ నాయకులు హెచ్చరించారు.
చేయాలి డ్రైవర్లందరికీ వెంటనే. ఓకే అందులో బండి వైఖరి బ్రీతింగ్ అనలైజర్ను వెంటనే, సాంకేతిక లోపం ఉన్న బ్రీతింగ్ అనలైజర్ను వెంటనే.
52 పాయింట్లు కరెక్ట్ కాదు. స్థానిక
మళ్ళీ తీసుకుందాం.
డ్యూటీకి వస్తే గేట్లో ఉన్న సెక్యూరిటీ నన్ను ఆల్కహాల్ చెకింగ్ కోసం మిషన్ ఊదిచ్చారు. అల్లో నాకు 52% వచ్చిందని చెప్పారు. నేను ఎటువంటి ఆల్కహాల్ తీసుకోను, నాకు ఎటువంటి అలవాటు లేదని చెప్పినా కూడా లేదు 52 పాయింట్లు వచ్చిందన్నారు. ఎమ్మటే నేను స్టేషన్ పరిధిలో ఉన్న స్టేషన్కి వెళ్ళాను. అక్కడ చెక్ చేయించుకున్నాను. చెక్ చేయించుకుంటే 0 వచ్చింది. అది తీసుకొచ్చి ఆల్రెడీ డిఎం గారికి చూపెట్టినా కూడా నాకు సంబంధం లేదు, బయట స్టేషన్తో నాకు సంబంధం లేదు, నాది నాకే లెక్క అని ఆయన మొండి వైఖరితో నా డ్యూటీ ఆపాడు. నా డ్యూటీ నాకు ఇచ్చేలాగా అదే రకంగా మా డ్రైవర్లకి చేస్తే వాళ్ళంతా కలిసి వాళ్ళ నిరసనకి సపోర్ట్ చేశారు.
ఐఎఫ్టి జిల్లా ఉపాధ్యక్షుడిగాను మణుగూరు ఏరియా అధ్యక్షుడిగా కొనసాగుతున్నాను. అదేవిధంగా మణుగూరులో ఉన్నటువంటి మణుగూరు డిపోలో 32 అద్దె బస్సులు ఉన్నాయి. అద్దె బస్సుల మీద 72 మంది డ్రైవర్లు విధులు కొనసాగిస్తూ ఉన్నారు. వీళ్ళందరూ మరుసటి రోజు 10వ తారీఖు నేలపట్ల రాజశేఖర రెడ్డి అనే ఒక డ్రైవర్ మరుసటి రోజు డ్యూటీ నిమిత్తమై డిపో పరిధిలో ఉన్నటువంటి గేటు దగ్గరికి వచ్చి సంతకం పెట్టడానికి వెళ్ళిన సమయంలో వారి దగ్గర ఉన్నటువంటి బ్రీదింగ్ ఎనలైజర్ ద్వారా ఆల్కహాల్ టెస్ట్ పర్సంటేజ్ని తీసుకున్నప్పుడు రాజశేఖర రెడ్డికి పర్సంటేజ్ 52 వచ్చిందని వాళ్ళు నిర్ధారించడం, ఈ నిర్ధారణ కరెక్ట్ కాదు, బ్రీదింగ్ ఎనలైజర్ సాంకేతిక లోపం కలిగి ఉంది కాబట్టి నేను స్థానిక పోలీస్ స్టేషన్లో ఉన్నటువంటి బ్రీదింగ్ ఎనలైజర్ ద్వారా టెస్ట్ చేయించుకొని మళ్ళీ వచ్చి మీకు చెప్తాను అని చెప్పిన ఆ బ్రీదింగ్ ఎనలైజర్ ద్వారా వచ్చిన 0%ని వీరికి చూపించినా కూడా దాన్ని పరిగణలో తీసుకోమని చెప్పేసి డిఎం గారు మొండి వైఖరిగా ఉండటం, ఆ మొండి వైఖరికి నిరసనగానే ఈ 72 మంది డ్రైవర్లు ఈ రోజు విధులకు వెళ్లాల్సిందని విధులు బహిష్కరించి మన గేటు ముందు నిలబడి నిరసన తెలియజేస్తా ఉన్నారు. ఈ నిరసనలో ప్రధాన డిమాండ్లు మన డిపో పరిధిలో గేట్లో ఉన్నటువంటి బ్రీదింగ్ ఎనలైజరు సాంకేతిక లోపం ఉంది కాబట్టి దాన్ని పక్కకు పెట్టాలి. అదేవిధంగా ఈ బ్రీదింగ్ ఎనలైజర్ని కొత్తదాన్ని తెచ్చుకొచ్చి మీరే ఆ ఖర్చును భరించాలని చెప్పేసి డిఎం గారికి చెప్పడం, అదే డిఎం గారికి ఇంకొక డిమాండ్గా మీరు ఏదైతే డాక్టర్ని సూచన చేస్తారో ఆ డాక్టర్ దగ్గర పోయే మేము టెస్ట్ రిపోర్ట్ తీసుకొచ్చి ఇచ్చిన దాకా ఆ టెస్ట్ రిపోర్ట్లో తీసుకొని ఆ రిపోర్ట్ని పరిగణలో తీసుకొని మమ్మల్ని ఉద్యోగాలు తీసుకోవాలి.
బస్సులు పంపే ముందు బ్రీత్ అనలైజర్ తోటి చెక్ చేసి పంపించడం జరుగుతుంది. ఇది ప్రయాణికులకు ఒక సురక్షిత ప్రయాణం అందించడానికి మనం ఏర్పాటు చేసుకున్నటువంటిది ఒక మానిటరీ వ్యవస్థ. దాని లోపల భాగంగా చెక్ చేయడం జరుగుతుంది. అయితే అది ఎయిర్ బస్సు డ్రైవర్లు మాత్రం చెక్ చేయడానికి నిరాకరించారు. ఆర్టీసీ డ్రైవర్లు చెక్ చేసుకొని వెళ్ళారు. ఈరోజు 30 బస్సులు బయటకు వెళ్ళారు. ఎలాంటి ఇబ్బంది లేకుండా వెళ్ళింది. అయితే వాళ్ళకు ఆ బ్రీత్ అనలైజర్ మిషన్ మీద అపోహ ఉంది. ఆ అపోహ ఉంటే వాళ్ళకు చెప్పడం కూడా జరిగింది. బ్రీత్ అనలైజర్ మిషన్ కూడా మేము కాలిబ్రేషన్ పంపించడం జరుగుతుంది. ఒకవేళ అలాంటిది ఏమైనా ఉంటే కూడా పంపుతామని చెప్పాము. దానికి కూడా వాళ్ళు నిరాకరించి విధులు బహిష్కరించి బస్సులు పంపలేదండి. దీనివల్ల ప్రయాణికులకు చాలా ఇబ్బంది అవుతుంది. వాళ్ళు ఇది దృష్టిలో పెట్టుకొని విరమించుకొని ప్రయాణికుల క్షేమం దృష్ట్యా బ్రీత్ అనలైజర్ అనేది కంపల్సరీ అండి. అది చెక్ చేయించుకొని వెళ్ళాలని మేము కోరుతున్నాం. అలాగే ప్రజలకు ఇబ్బంది కలిగించకూడదని కోరుతున్నాం. మా ఆర్టీసీ డ్రైవర్లు అందరూ కూడా ఈరోజు 30 బస్సులు తీసుకొని వెళ్ళి చెక్ చేసుకుని వెళ్ళారు. ఆ మిషన్ లోపల లోపం లేదు, కానీ వాళ్ళ అపోహతో ఉన్నారు. దానికి కూడా మేము మిషన్ కాలిబ్రేషన్ చేయిస్తామని చెప్పడం జరిగింది. కావున ఇది దృష్టిలో పెట్టుకొని డ్రైవర్లు అందరూ కూడా విధులకు హాజరై.
అంబేద్కర్ విగ్రహాలను తాకే అర్హత వైసీపీ నేతలకు లేదని ఎమ్మెల్యే ఆయితాబత్తుల ఆనందరావు సంచలన వ్యాఖ్యలు చేశారు. వైసీపీ పాలనలో దళితులకు తీరని అనుమానం చేశారని, శిలాఫలకం మీద అంబేద్కర్ పేరు ఉండవలసిన చోటు జగన్ పేరు వేయించి రాజ్యాంగ నిర్మాతనని అవమానించారని ఎమ్మెల్యే మండిపడ్డారు.
సప్లాన్ నిధుల్ని దారి మళ్లించిన జగన్మోహన్ రెడ్డి, 27 ఎస్సీ ఎస్టీ సంక్షేమ పథకాలను రద్దు చేసిన జగన్మోహన్ రెడ్డి, ఎస్సీ కార్పొరేషన్ని 3 ముక్కలు చేసి ముగ్గురు చైర్మన్లు పెట్టి కుర్చీలు మాత్రం ఇచ్చి ఒక్క రూపాయి కూడా 5 సంవత్సరాల్లో ఎస్సీ ఎస్టీ లోన్లు ఇవ్వనటువంటి ఈ జగన్మోహన్ రెడ్డి. అంబేద్కర్కి అమరావతిలో చంద్రబాబు నాయుడు గారు 30 ఎకరాలు కేటాయించి వందల కోట్ల రూపాయలతో అంబేద్కర్ స్మృతివనాన్ని అక్కడ శంకుస్థాపన చేస్తే ఆ ప్రాజెక్టును ఉద్దేశపూర్వకంగా నిర్వీర్యం చేసి కొత్తగా వేరే చోట విగ్రహాన్ని కట్టి అంబేద్కర్ని రాజకీయ కోణంలో వాడుకున్న ఈ జగన్మోహన్ రెడ్డి. ఏ విజయవాడలో అయితే అంబేద్కర్ గారి విగ్రహం ఉందో అదే విజయవాడలో అదే విగ్రహం దగ్గర మరి అంబేద్కర్ గారి పేరుని పెద్ద అక్షరాలతో రాసి శంకుస్థాపన ప్రారంభం ఫలకం మీద వేసుకోవాల్సిన జగన్మోహన్ రెడ్డి పేరుని తీసుకొచ్చి అంబేద్కర్ పేరు పెట్టే స్థానంలో పెద్ద అక్షరాల్లో పెట్టుకున్నటువంటి ఈ రాజకీయ ఉద్దేశంతో చేసిన జగన్మోహన్ రెడ్డి. అలాగే 170 కోట్లతో ప్రారంభించి అంబేద్కర్ విగ్రహాన్ని 400 కోట్లకి తీసుకెళ్ళి అదే నిర్మాణంలో 250 కోట్లు అవినీతి చేసినటువంటి ఈ జగన్మోహన్ రెడ్డి ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం వచ్చి చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయ్యి మళ్ళా ఈ రద్దు చేసిన 27 సంక్షేమ పథకాలను చంద్రబాబు గారు అమలు చేస్తారని, అలాగే ఈయన ఏదైతే సప్లాన్ నిధులను దారి మళ్లించాడో అవన్నీ చంద్రబాబు గారు మళ్ళా ఎస్సీలకు ఇచ్చేస్తారని, అలాగే ఏదైతే ఈ దుర్మార్గమైన జగన్మోహన్ రెడ్డి విదేశీ విద్యా పథకానికి చంద్రబాబు నాయుడు గారు అంబేద్కర్ పేరు పెడితే ఈ జగన్మోహన్ రెడ్డి అంబేద్కర్ పేరు తొలగించి తన పేరు పెట్టుకుని జగనన్న విదేశీ విద్యను పెట్టావంటే నువ్వు ఎంత దుర్మార్గమైనటువంటి వ్యక్తివో, అంబేద్కర్ అంటే నీకు ఎంత మరి తక్కువ భావన ఉందో ఆ ఒక్క చర్య చెప్తుంది నీకు. ఇవన్నీ చేసిన తర్వాత మళ్ళా భవిష్యత్తులో నీకు నీ పార్టీకి పుట్టగతులు ఉండవని భయపడి అంబేద్కర్ విగ్రహాల పేరుతో నువ్వు నీ సాక్షి పేపర్లో ఈ యొక్క తప్పుడు రాజకీయానికి తప్పుడు రాజకీయ నాంది పలుకుతున్నావు. నువ్వు ఎన్ని చేసినా ఏమి చేసినా ఈ రాష్ట్ర ప్రజలు నమ్మరు. ఎందుకంటే నువ్వు
అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేటలో నిర్వహించిన కోనసీమ బాలోత్సవం ముగింపు సభలో ఎమ్మెల్యే బండారు సత్యానందరావు పాల్గొన్నారు. భవిష్యత్తు సమాజాన్ని చూడాలంటే నేటి పిల్లలే రేపటి భారత పౌరులని ఎమ్మెల్యే బండారు అన్నారు. భవిష్యత్తు సహజం నైతిక విలువలు కూడిన సమాజం కావాలంటే విద్యావంతులైన పిల్లలను తీర్చిదిద్దాలన్నారు. పిల్లలకు దీనిపై ఆసక్తి ఉందో గురించి ఉపాధ్యాయులు ప్రోత్సహించాలని ఆయన పేర్కొన్నారు.
ఉదయం స్కూల్కి వెళ్తుంటే రాత్రి చీకటి పడే సమయానికి రావడం, వాళ్ళకి సమయం లేకపోవడం, హాలిడేస్లో కూడా అనేక రకాలైన ఇతర వర్కులు ఉండడం, వాళ్ళకి సమయం లేకపోవడం, కనీసం వాళ్ళ యొక్క బయటి ప్రపంచంతో కలిసి వెళ్ళడానికి లేకుండా టీవీలో లేదా సెల్ ఫోన్లో వాటితో మమేకమైపోవడం. అవి కాకుండా ఇలాగా ఇటువంటి కార్యక్రమాలు చేపట్టడం ద్వారా వారు ఇలా బయటకు వచ్చినప్పుడు సమాజం అంటే ఏమిటో తెలుసుకోగలుగుతారు. సమాజంలో ఎవరున్నారు, ఎటువంటి వారు ఉన్నారు, సమాజంలో ఎంతమంది పాత్రధారులు ఉన్నారు, ఎవరు ఏమిటి అనేది కూడా వారు అర్థం చేసుకోవడానికి ఎంతో దోహదపడుతుంది. అటువంటి అనేక రకాలైన పిల్లలకు ఉపయుక్తమైనటువంటి ఈ మంచి కార్యక్రమాన్ని నాడు మీరు మనం ట్రస్ట్ తరపున, జితేంద్ర ఫౌండేషన్ తరపున ఏర్పాటు చేయడం, దాని మనం ట్రస్ట్కి ఎప్పటికైనా సేవా కార్యక్రమం నిమగ్నమైన మన ఇండూరి పవన్ కుమార్ గారు, ఫౌండేషన్ తరపున జితేంద్ర గారు, రాజు మన గంగుమల్ల రాజు గారు, ఇంకా మన మాస్టర్లు చెప్పక్కర్లేదు, కాంతి భారతి వారు లేదా ఇంకా చాలా మంది ఇక్కడ ఉన్నారు. అందరూ కూడా ఇందులో ఇన్వాల్వ్ అయ్యి ఏదైనా కొత్తపేటలో కార్యక్రమం జరిగిందంటే మేము ఉన్నాం ముందు, ఆ కార్యక్రమాన్ని మేము దగ్గరుండి నడిపించుకుంటాం అని ముందుకొచ్చే మన ఉపాధ్యాయ బృందం, సామాజిక సేవా కార్యకర్తలు ఉన్నారు. వారందరూ కూడా హృదయపూర్వకంగా అభినందిస్తూ ఉన్నాను. దాతలు కూడా అనేక మంది మంచి కార్యక్రమాన్ని అందరూ సహకరించారు. సహకరించిన
తిరుపతి కరకంబాడిలోని వినాయక సాగర్లో వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఆటల పోటీలు నిర్వహించారు. స్త్రీ పురుషులకు వేర్వేరుగా పోటీలు ఏర్పాటు చేశారు. ప్రతిరోజు నడకతో తన దినచర్యను ప్రారంభిస్తున్నట్లు, నడక వలన మంచి నడత కూడా అలవాటవుతుందని ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు తెలిపారు. ఈ పోటీలలో గెలిచిన వారికి ఆగస్టు 15న బహుమతులు ప్రదానం చేయనున్నట్లు పేర్కొన్నారు.
చాలా కార్యక్రమాలు ఆగస్టు 15కు ముందుగానే కొన్ని కార్యక్రమాలు కూడా వాకర్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ మరియు సెక్రటరీ సభ్యులందరూ కూడా కలిసి కొన్ని పోటీలు కూడా నిర్వహించడం జరిగింది. ఆ పోటీల్లో కూడా మహిళలు, యువకులు అందరూ కూడా పాల్గొనడం, దానికి కూడా ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. ఆగస్టు 15న ఉదయం 6:30 గంటలకు ఫ్లాగ్ హాయిస్టింగ్ కూడా ఇక్కడ చేయాలని వాకర్స్ అసోసియేషన్ వాళ్ళు నిర్ణయించారు. ఖచ్చితంగా కూడా దాంట్లో కూడా పాల్గొని వాకర్స్ తో పాటు నేను కూడా పాల్గొంటాననేసి తెలియజేసుకుంటున్నా. అంతేకాదు, ఈ వాకర్స్ దీంట్లో ఎన్నికలకు ముందు కూడా కొన్ని సమస్యలు ఐడెంటిఫై చేశాము, అవన్నిటి కూడా గుర్తించాం. ఇప్పుడు మరలా దాన్ని పునరుద్ధరించాలని ఇంజనీరింగ్ సెక్రటరీ, అడ్మిన్ సెక్రటరీ కూడా పిలిపించడం జరిగింది. మున్సిపల్ అధికారులు కూడా ఈ రోజు రేపు పిలిపించి వాళ్ళ ద్వారా కూడా కొన్ని టైల్స్ అంతా కూడా షింక్ అయింది. ఆ షింక్ అయిన టైల్స్ ని లెవెల్ చేయడం, ట్యాంక్ బండ్ చుట్టూ కూడా రైలింగ్ అక్కడక్కడ పోయినా అవన్నీ రైలింగ్ వేయించడం, ఆ చెరువు కనెక్టివిటీ కొంచెం ఉంది, అది కూడా ల్యాండ్ ఓనర్లతో మాట్లాడి సంప్రదించి వాళ్ళతో కూడా ఏదో కోర్టు సమస్యలు ఉన్నాయని తెలిసింది. ఏది ఏమైనా ల్యాండ్ ఓనర్లతో పిలిపించి ఆ సమస్యను కూడా పరిష్కరించి వాళ్లకు కాంపన్సేషన్ గా ఏదైనా వాళ్ళ ల్యాండ్ అయితే వాళ్లకు కాంపన్సేషన్ గా వేరే ఎక్కడైనా కూడా ఇప్పించి దాన్ని కూడా త్రూ చేస్తే ఇక్కడ పబ్లిక్ అందరికీ యూస్ఫుల్ అవుతుంది. చాలా మంచి కార్యక్రమం. అన్నిటికంటే ముఖ్యంగా మురికి నీళ్లంతా కూడా చెరువులే ఈ వినాయక సాగర్కి వస్తా ఉంది. ఆ మురికి నీళ్ళని అరికట్టి వర్షపు నీరు కపిల తీర్థం వర్షం పడితే ఆ నీరుని తీసి నింపి మంచి నీళ్లుగా పెట్టి ఇక్కడ ఒక ఆహ్లాదకరమైన వాతావరణాన్ని ఏర్పాటు చేయాలి. అంతేకాకుండా ఒక టూరిజం స్పాట్ గా దీన్ని ఏర్పాటు చేసి వాటర్ ఫుల్ గా నింపి బోటింగ్ కార్యక్రమం కూడా పునరుద్ధరించాలని, గతంలో ఉండేది దాన్ని కూడా బోటింగ్ ని కూడా పునరుద్ధరించాలని. అదేవిధంగా హుస్సేన్ సాగర్ లో బౌద్ధ విగ్రహం ఉంది. అదేవిధంగా ఇక్కడ కూడా వినాయక సాగర్ లో వినాయకుడి విగ్రహాన్ని పెద్ద ఎత్తున చేయాలని, పెద్ద ఎత్తున వినాయక విగ్రహం హైట్ లో చేయాలనేసి కూడా ఆలోచన సభ్యులు చెప్పడం జరిగింది. చాలా కార్యక్రమాలు ఆగస్టు 15కు ముందుగానే కొన్ని కార్యక్రమాలు కూడా.
కరీంనగర్లో భారతీయ యువ మోర్చా ఆధ్వర్యంలో నిర్వహించిన తిరంగ యాత్రలో బండి సంజయ్ కుమార్ పాల్గొన్నారు. భారత జాతి ఐక్యత చాటేలా మనమంతా ఒకటే అనే నినాదాన్ని ప్రపంచానికి చూపించేలా సోషల్ మీడియాలో మార్చి త్రివర్ణ పతాకం, మహనీయుల ఫోటోలను డీపీలుగా పెట్టుకోవాలని తెలంగాణ యువతకు బండి సంజయ్ పిలుపునిచ్చారు. అలాగే ప్రతి భారతీయుడు 15 ఆగస్టు రోజున తమ ఇళ్లపై మువ్వన్నెల జెండా ఎగురవేయాలని సూచించారు. బాబాసాహెబ్ అంబేద్కర్ను స్ఫూర్తిగా తీసుకుని నరేంద్ర మోడీ పాలన సాగుతున్నదని, 370 ఆర్టికల్ను రద్దు చేయడమే దీనికి నిలువెత్తు నిదర్శనమన్నారు. ఇన్నాళ్లు Congress party కశ్మీర్ను భారతదేశంలో అంతర్భాగం కాదని భావించిందని, అందువల్లే ఆర్టికల్ 370ని రద్దు చేయలేదని విమర్శించారు. బంగ్లాదేశ్లో జరుగుతున్న పరిణామాలను కేంద్ర ప్రభుత్వం పరిశీలిస్తుందన్నారు.
बहुत बहुत अभिनंदन माननीय प्रधानमंत्री महोदय का इस अवसर पर।
దేశవ్యాప్తంగా మన ప్రియతమ నేత నరేంద్ర మోడీ గారి యొక్క పిలుపు మేరకు నిన్నటి నుంచి 15వ తారీఖు వరకు కూడా హర్ ఘర్ తిరంగా కార్యక్రమాన్ని ఇలా భారతీయ జనతా యువమోర్చా నిర్వహిస్తా ఉన్నది. ప్రతి ఇంటిపైన జాతీయ జెండా ఎగరేయడము, సెమినార్ నిర్వహించడము, దేశం కోసం త్యాగం చేసినటువంటి ఆ మహనీయుల యొక్క విగ్రహాలను శుద్ధి చేయడము, పుష్పార్చన చేయడము, ఇవన్నీ కూడా కార్యక్రమాలు, రకరకాల కార్యక్రమాలను ఇలా భారతీయ జనతా యువమోర్చా ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా నిర్వహిస్తున్నాం. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో మన భారతీయ జనతా యువమోర్చా ఆధ్వర్యంలో అన్ని జిల్లాల్లో కూడా, అన్ని పార్లమెంట్ నియోజకవర్గాల్లో కూడా బ్రహ్మాండంగా ఇవాళ ఈ హర్ఘర్ తిరంగా కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నాం. అందుకే ఇలా మన ఆత్మ గౌరవ ప్రతీక మన మువ్వన్న జెండా కాబట్టి దీన్ని ప్రతి ఇంటి మీద ఎగిరేయాల్సిన బాధ్యత ప్రతి భారతీయుడి మీద ఉంది. వాళ్ళ మహనీయుల త్యాగాలను స్మరించుకోవాల్సిన అవసరం ఉంది. వాళ్ళ త్యాగాలను తెరమరుగు కాకుండా చూడాల్సిన బాధ్యత ఉంది. జాతీయ పతాకాన్ని సగౌరవంగా ప్రతి ఇంటి మీద ఎగిరేయాలి. మన భారత జాతి యొక్క ఐక్యతను ప్రదర్శించాలి. భారతీయులు అందరము ఒక్కటైనటువంటి విధానాన్ని, ఒక నినాదాన్ని ప్రపంచానికి చూపాలని చెప్పి ఒక ఆలోచనతోని ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నాం. ఈ దేశంలోని తెలంగాణ రాష్ట్ర యువతకు అప్పీల్ చేస్తా ఉన్నా, మీ డీపీలు వెంటనే మార్చండి. ప్రతి యువత మీ డీపీ లోపల మహనీయుల ఫోటోలు పెట్టండి. జాతీయ పతాకాన్ని మీ డీపీలుగా ఇవాళ వెంటనే పెట్టుకోండి. ప్రతి ఒక్క యువకుడు 15th August నాడు ప్రతి భారతీయుడు కూడా మీ ఇంటిపైన మువ్వన్నెల జెండా ఎగరేయండి. సోషల్ మీడియా ద్వారా మీ యొక్క దేశభక్తిని చాటండి. భారతీయ జనతా యువమోర్చా చేసిన కార్యక్రమంలో అందరూ భాగస్వామ్యం కావాల్సిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. దానిలో భాగంగానే ఈరోజు.
రైట్, ఇవి ఇప్పటివరకు నా బులెటిన్ అప్డేట్స్. చూస్తూనే ఉండండి 4 సైడ్ న్యూస్.